ముంబై ఇండియన్స్ టీంలో ఎప్పుడూ ఏదో ఒక వివాదం. ప్రధానంగా కెప్టెన్గా హార్దిక్ పాండ్యా అయిన దగ్గర నుంచి టీంలో అంతర్గత విభేదాలు తలెత్తుతూనే ఉంటున్నాయి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
పైగా జట్టు ప్రదర్శన కూడా అంతకంతకు తీసికట్టుగా మారుతోంది. ఈ సీజన్లో ఇప్పటివరకు నాలుగు మ్యాచ్లు ఆడిన ముంబై ఇండియన్స్ మూడింటిలో ఓడిపోయింది. లాస్ట్ మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ మీద గెలిచే అవకాశాలున్నా కూడా చెత్త నిర్ణయాలతో మ్యాచ్ను కోల్పోయింది ముంబై. ఇప్పుడు కొత్తగా తిలక్ వర్మకు జరిగిన అవమానం జట్టులో మరోసారి కుదుపులకు కారణమవుతోంది. హార్దిక్ పాండ్యా నిర్ణయాలపై సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ సంతృప్తితో లేరట. ఇరవై రెండేళ్ల వయసులో హార్డ్ హిట్టర్గా పేరు తెచ్చుకున్న తిలక్ వర్మను రిటైర్డ్ అవుట్ చేసి మరీ గత మ్యాచ్లో మిచెల్ శాంట్నర్ను పాండ్యా బరిలోకి దింపడం వివాదాస్పదమైంది కదా. ఇప్పుడు దాని కాన్సిక్వెన్సెస్ ఏంటంటే తిలక్ వర్మ తన సోషల్ మీడియా ఖాతాల్లో నుంచి ముంబై ఇండియన్స్ అనే పేరుని తొలగించాడు. ఇంతకుముందు ఇండియా ముంబై ఇండియన్స్ అని ఉండేది, కానీ ఇప్పుడు కేవలం అథ్లెట్ స్పోర్ట్స్ పర్సన్ అని మాత్రమే బయోలో రాసి ఉంది. ఇది కేవలం నార్మల్గానే తీసేశాడా లేదా ఈ సీజన్ తర్వాత తను ముంబైని వదిలేయాలనే ఉద్దేశంతో ఉన్నాడా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. వాస్తవానికి తిలక్కు ఈ రేంజ్లో పాపులారిటీ రావడానికి వేదిక కల్పించింది ముంబై ఇండియన్స్ జట్టే. కానీ కెప్టెన్ హార్దిక్ తీరు నచ్చక మాత్రమే తిలక్ ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తోంది. ఈరోజు ఆర్సీబీతో జరిగే మ్యాచ్లో పాండ్యా తనపై చేసిన స్లో బ్యాటింగ్ విమర్శలకు తిలక్ వర్మ బ్యాట్తోనే సమాధానం చెప్తాడేమో చూడాలి. మొత్తంగా రోహిత్ను కెప్టెన్గా తప్పించి పాండ్యాను కెప్టెన్గా చేసిన విధానం ముంబైని కుదిపేస్తే ఇప్పుడు తిలక్ వర్మ ఇష్యూ మరోసారి ఎంఐ ఫ్యాన్స్ను, డ్రెస్సింగ్ రూమ్ను కలవరపెడుతోంది.